Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, university of హైదరాబాద్లో ఖాళీగా ఉన్నటువంటి వేరియస్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇవి కాబట్టి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి అందరూ క్యాండిడేట్స్ కూడా ఈ పోస్టులకి అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. 10th intermediate degree qualification కూడా ఇక్కడ పోస్టులు అనేవి ఉన్నాయి. అయితే 20 రకాల పోస్టులు అనేవి మనకి ఇవ్వడం జరిగింది, కానీ వీటిలో కొన్నిటికి మాత్రమే అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే deputy registrar, executive engineer, senior assistant, personal assistant, ఈ విధంగా రకరకాల పోస్టులకైతే 20 రకాల పోస్టులకైతే నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. సో వీటిలో కొన్నిటికి మాత్రమే ఎక్స్పీరియన్స్ లేకుండా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం చాలా పోస్టులకైతే ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. వాటిలో కొన్ని పోస్టులకి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు కాబట్టి నిరుద్యోగులకు ఉపయోగపడుతుంది. కాబట్టి నేను ఈ వీడియోలో ఆ ఎక్స్పీరియన్స్ లేని పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని సపరేట్ చేసి వాటి గురించి అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. సో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా పొందుతారు. ఇక చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే, ఇది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కదా, అంటే హైదరాబాద్ అంటే తెలంగాణ, మరి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు అని డౌట్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, తెలంగాణకు సంబంధించిన వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అండ్ కొన్ని పోస్టులకి ఎక్స్పీరియన్స్ అవసరం, కొన్ని పోస్టులకి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, అది కూడా నేను మీకు తెలియజేస్తాను. మేల్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకి అఫీషియల్ నోటిఫికేషన్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నుంచి వచ్చిందన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పైన కొన్ని పోస్టులని డిప్యుటేషన్ బేసిస్ పైన, డిప్యుటేషన్ అంటే ఏంటి అంటే మనకి ఇక్కడ ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరైతే ఎంప్లాయీస్ వర్క్ చేస్తుంటారో వాళ్ళని తీసుకుని వెళ్ళి మళ్ళీ ఇక్కడ వర్క్ చేయించుకోవడం అన్నమాట. సో కాబట్టి ఈ రెండు రకాల రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. నిరుద్యోగులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏమేమి పోస్టులు ఉన్నాయి ఇక్కడ మనకి మూడు రకాల పోస్టులు అనేవి మెయిన్గా చెప్పుకోవాలి. ఒకటి గ్రూప్ ఏ, రెండవది గ్రూప్ బి, మూడవది గ్రూప్ సి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి గ్రూప్ ఏ, ఇది వచ్చి మనకి గ్రూప్ బి, ఇది వచ్చి మనకి గ్రూప్ సి. సో మరి ఈ పోస్టుల్లో దేనికి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు అనేది చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. గ్రూప్ ఏలో ఉన్నటువంటి పోస్టుల్లో మ్యాక్సిమం డెప్యుటేషన్ పైన మూడు రకాల పోస్టులు అనేవి ఉన్నాయి. మిగిలిన నాలుగు రకాల పోస్టుకి కూడా ఎక్స్పీరియన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే గ్రూప్ బిలో ఉన్నటువంటి ఈ రకాల పోస్టులకు కూడా section officer, assistant engineer, senior assistant, assistant security officer, senior technical assistant, personal assistant, ఈ పోస్టులకు కూడా ఎక్స్పీరియన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఎక్స్పీరియన్స్ లేని పోస్టులు ఏమి అంటే గ్రూప్ సిలో ఉన్నటువంటి 19 post code number 19 junior office assistant, అలాగే పోస్ట్ కోడ్ నెంబర్ 20 ల్యాబొరేటరీ అటెండెంట్, ఈ రెండు పోస్టులకు మాత్రమే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో గ్రూప్ సిలో ఉన్నటువంటి ఈ పైన పోస్టులు ఏవైతే ఉన్నాయో technical assistant, junior professional assistant, office assistant, laboratory assistant, వీటికి తప్పనిసరిగా ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. స్టెనోగ్రాఫర్కి అవసరం లేదు ఎక్స్పీరియన్స్, కాకపోతే దానికి స్టెనోగ్రఫీ స్కిల్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలన్నమాట. కాబట్టి post code number 17, post code number 19, post code number 20 ఈ మూడు పోస్టులకు మాత్రం ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ విషయానికి వస్తే 32 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది. అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందన్నమాట. సో 32 + 5 మనకి 37 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకైతే 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కాబట్టి 32 + 3 వచ్చి మనకి 35 ఇయర్స్ వరకు ఉన్నటువంటి ఓబీసీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అన్రిజర్వ్డ్ అయితే 42 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక మనకు వేకెన్సీస్ చూసుకుంటే జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ 14 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్సీ కేటగిరీకి 2, ఎస్టీ కేటగిరీకి 2, ఓబీసీ 3, ఎకనామికల్ వీకర్ సెక్షన్ 1, పర్సన్ విత్ డిజేబిలిటీలో హెచ్హెచ్ఓ కేటగిరీ వాళ్ళకి 1 ఇవ్వడం జరిగింది. అన్రిజర్వ్డ్లో 5 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక ల్యాబొరేటరీ అటెండెంట్ సంబంధించి 4 వేకెన్సీస్ ఉంటాయి. అందులో అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి, ఎస్సీ వారికి 1, ఎస్టీ వారికి 1 ఇవ్వడం జరిగింది. ఇక ఈ పోస్టులకు సంబంధించి శాలరీ ఎంత వచ్చే అవకాశం అయితే ఉంటుందని నేను మీకు తెలియజేస్తాను. సో మనకి చూసుకున్నట్లయితే జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ అనే పోస్ట్కి బేసిక్ పే అనేది మనకి 19,900గా ఇవ్వడం జరిగింది. ల్యాబొరేటరీ అటెండెంట్కి 18,000 రూపాయలు బేసిక్ పే అనేది ఇచ్చారు. ఒకసారి మనం చూద్దాం. సో ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఈ పే స్కేల్ శాలరీస్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేను క్రియేట్ చేశాను. సో రియాలిటీలో ఇవి మారడం జరుగుతుందండి. సో నేను మీకు ఒక ఐడియా రావాలి, ఈ జాబ్కి అప్లై చేస్తున్నానంటే మనకి ఎంత శాలరీ వస్తుంది, జాబ్ వస్తుంది అనేది ఒక ఐడియా రావాలి కాబట్టి నేను మీకు ఇది ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే ఫస్ట్ జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి బేసిక్ పే అనేది 19,900గా ఇవ్వడం జరిగింది. సో దీనికి ఇది బేసిక్ పే, దీనికి డిఆర్ఎస్ అలవెన్స్ అనేది ప్రజెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో 50% ఉంది కాబట్టి 9,950 రూపాయలు డిఆర్ఎస్ అలవెన్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక హౌస్ రెంట్ అలవెన్స్ అనేది 4,776 రూపాయలు అనేది ఉంటుంది. సో ఇవి రెండు అలవెన్సెస్ అనేవి అన్ని సెంట్రల్ గవర్నమెంట్కి ఇస్తారు కాబట్టి ఇవి రెండింటిని మాత్రమే నేను ఇక్కడ వేసాను. సో మీరు అక్కడ వర్క్ చేస్తారు కాబట్టి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఇంకా వేరే వేరే అలవెన్సెస్ కూడా ఉండవచ్చు, చెప్పలేం మనకి. City compensatory allowance, health allowance, medical allowance అని, సైకిల్ అలవెన్స్ అని, అండ్ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ TA అని, ఇలా రకరకాల అలవెన్సెస్ కూడా ఉండవచ్చు, చెప్పలేము. బట్ అక్కడ ఎలా ఉంటాయనేది మనం చెప్పలేము. కాకపోతే ఇక్కడ నేను చెప్పినటువంటి dearness allowance, house rent allowance, DA HRA అనేది తప్పనిసరిగా అన్నీ ఇస్తారు కాబట్టి వీటిని వేసి చెప్తున్నాను అనమాట. సో అప్రాక్సిమేట్గా ఈ రకంగా మనం చూసుకుంటే మనకి 34,000కు పైగా శాలరీ అనేది రావడం జరుగుతుంది. బట్ ఇతర అలవెన్స్ అన్ని కూడా కలుపుకుంటే నియర్లీ 40,000 వరకు కూడా శాలరీ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చి మనకి ల్యాబొరేటరీ అటెండెన్స్ సంబంధించి అయితే మనకి 35,000 వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఇతర అలవెన్సెస్ అన్ని కూడా కలుపుకుంటే. ఓకే, ఇక ఈ పోస్టులకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలండి. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది తప్పనిసరిగా ఉండాలి. దేంట్లో అంటే వర్డ్, పవర్ పాయింట్, ఎక్సెల్ ఏవైతే ఉంటాయో వాటిలో తప్పనిసరిగా నాలెడ్జ్ అనేది ఉండాలి. ఇక ఇంగ్లీష్ టైపింగ్ అనేది మీకు 35 వర్డ్స్ పర్ మినిట్ వచ్చినా సరిపోతుంది. ఇప్పుడు రాకపోయినా అప్లై చేసుకోవచ్చు. వన్స్ మీకు ఎగ్జామినేషన్కి పిలిచిన తర్వాత స్కిల్ టెస్ట్ అనేది తర్వాత కండక్ట్ చేస్తారు మీరు షార్ట్ లిస్ట్ అయితే, అప్పుడు ఈ 35 వర్డ్స్ పర్ మినిట్ టైపింగ్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది కంప్యూటర్లో. ఓకే, కాబట్టి ఈజీనే, don't worry.
ఎవరికైనా ఇప్పుడు టైపింగ్ రాకపోయినా జస్ట్ నార్మల్ డిగ్రీ ఉండి మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. తర్వాత అయినా టైపింగ్ నేర్చుకోవచ్చు. నెక్స్ట్ ల్యాబొరేటరీ అటెండెంట్ సంబంధించి ఇంటర్మీడియట్లో సైన్స్ స్ట్రీమ్లో ఎవరైతే చదివి ఉంటారో వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు 10th class pass అయినటువంటి సర్టిఫికేట్ ఉండి మీ దగ్గర ఈ certificate skill certificate programme laboratory టెక్నాలజీలో స్కిల్ సర్టిఫికేట్ ప్రోగ్రామ్ అనే సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది కానీ మీ దగ్గర ఉంటే కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక ఫీజు విషయానికి వస్తే మనకి రెండు కూడా group C type of vacancies కాబట్టి unreserved economic weaker section OBC వాళ్ళకి 500 రూపాయల ఫీజు అనేది ఉంటుంది. SC, ST, person with disability, women category వాళ్ళకి ఎటువంటి ఫీజు అవసరం అనేది లేదు, పే చేయాల్సిన అవసరం అనేది లేదు. ఆన్లైన్లోనే ఫీజు అనేది పే చేసుకోవచ్చు. ఇక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ విషయానికి వస్తే ఆన్లైన్లో అప్లై చేసే లింక్స్ని మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వాటి రెండింటిని కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. మొదటగా ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా పేజ్ అనేది రావడం జరుగుతుంది. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అని పక్కలో మనకి రిక్రూట్మెంట్ పోర్టల్ అని ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ ఎంతవరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళు ఫస్ట్ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, మళ్ళీ ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాలి. పాస్వర్డ్ మీరు క్రియేట్ చేసుకోవాలి. కన్ఫర్మ్ పాస్వర్డ్ రెండు చోట్ల మీ పాస్వర్డ్ అనేది పెట్టుకోవాలి. మొబైల్ నెంబర్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా ఎంటర్ చేసి సైన్ అప్ అనేది అవ్వాలి. అయితే మీ ఫోన్ నెంబర్కి ఈమెయిల్ ఐడికి లింక్స్ మనకి ఆ రిజిస్ట్రేషన్ ఈమెయిల్ అండ్ పాస్వర్డ్కి మనకి కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. సో ఇక్కడ మనకి registered email ID and password use చేసి లాగిన్ అయ్యి తర్వాత అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్, సో ఈ నోటిఫికేషన్లో అయితే మనకి సిలబస్ ఇవ్వలేదు, అది కూడా వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. The syllabus for the written or skill test will be notified separately on the university website అన్నారు. అంటే ప్రజెంట్ ఇంకా సిలబస్ అనేది ఏముంటుంది అనేది ఇంకా మేము వెబ్సైట్లో పెట్టలేదు. ఇంకా కొద్ది రోజుల్లో దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే సిలబస్ సపరేట్గా మేము వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాము అని చెప్తున్నారు. బిఫోర్ మీరు ఈ జాబ్కి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ కోసం నేను ప్రీవియస్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని బేస్ చేసుకొని సిలబస్ ఈ విధంగా ఉండొచ్చు అని అప్రాక్సిమేట్గా నేను అంచనా వేసి మీకు చెప్తున్నాను అనమాట. సో ఎవరైనా ప్రిపేర్ అవ్వాలంటే వీటిని అవ్వండి. ఇక ఏదైనా ఎక్స్ట్రా సిలబస్ తప్పనిసరిగా ఇవి ఉంటాయి, నేను చెప్పే 90% ఆఫ్ సిలబస్ తప్పనిసరిగా ఉంటుంది. ఒకవేళ 10% ఏదైనా మారినా కూడా తర్వాత చదువుకోవచ్చు అనమాట. ఒకటి మనం చూసుకున్నట్లయితే జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి general awareness, computer knowledge, English language skills, numerical aptitude, reasoning, ఇవి మనకి జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి సిలబస్. ఇక ల్యాబొరేటరీ అసిస్టెంట్కి సంబంధించి general awareness, English language, aptitude, రీజనింగ్తో పాటుగా ఈ ల్యాబొరేటరీ అసిస్టెంట్ అనే పోస్టు ఏ ఫీల్డ్లో మనకి ఇస్తున్నారు, సైన్స్ కాబట్టి ఆ సైన్స్ రిలేటెడ్ సబ్జెక్ట్ అనేది మనకి సపరేట్గా ఉంటుందన్నమాట. సో పూర్తి సిలబస్ వచ్చినప్పుడు మన వాట్సాప్ ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తానండి. ఇది మన వాట్సాప్ ఛానల్.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డైలీ job updates ఏవైతే వస్తాయి, ఈరోజు మనకి ఎస్ఎస్సి CGL notification అనేది విడుదల అవ్వాల్సి ఉంటుంది. సో అది విడుదల అవుతుంది అనే అప్డేట్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించినటువంటి వివరాలు అన్నీ కూడా ఈ విధంగా అప్లోడ్ చేస్తుంటాం మన వాట్సాప్ గ్రూప్లో. సో ఇప్పటికే నియర్లీ 2000 మంది ఫాలోవర్స్ అనేది మన వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు. మీరు కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే, ఇలాంటి డైలీ job అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందాలి అంటే తప్పనిసరిగా లింక్ను, మన వాట్సాప్ గ్రూప్ లింక్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాని ద్వారా జాయిన్ అవ్వండి. ఓకే, అలాగే ఈ నోటిఫికేషన్ లింక్ను కూడా ప్రొవైడ్ చేశాను, డౌన్లోడ్ చేసుకొని నీట్గా చదివి ఎవరైనా అప్లై చేయాలనుకుంటే చేయండి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.